వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఏనా చచ్చుట తప్పదిప్పుడు ఉమాధిశోపకంఠంబునన్ తానుంచావక చంపనోపదూరకేంద్రంబు ఎక్కుడీ దుఃఖమేలా నాకున్ సరీ చంపి చచ్చుట జనాహ్లాదంబు కాదా అవాచీనస్థాణున గంబె వజ్రశిలగా సేవింతుగా కింతటన్. నేనెలాగూ చావక తప్పదు, ఈ పామును కూడా చంపి చస్తాను. శత్రువుని సంహరించి మరణించడమే వీరుల లక్షణం. ఈ దక్షిణ కైలాస పర్వతమే వజ్రశిలగా భావించి ఈశ్వరుని సేవిస్తాను అనుకుంది. చిత్తజాహితుని దిక్కై మృక్కి ఇక్కాళమే కనుమన్బోవునోయంచు తుండమిరియంగా చుట్టి వక్రస్థలంబున కీలించి పిరిందికింజని శిరంబున్ వంచి అక్కొండ భగ్గున తాకెన్ వడి కుంభంబుల్వగుల తత్కూటంబులూటాడగన్ తత్కూటంబులూటాడగన్ అని ఏనుగు మన్మథవైరి అయిన శివుని దిక్కై మ్రొక్కి ఈ పాము తప్పించుకొని పోతుందేమో అని తుండాన్ని చుట్టగా చుట్టి ముగానికి దగ్గరగా చేసుకుని వెనుకకు జరిగి శిరస్సు వంచి మహావేగంతో వచ్చి ఆ కొండ చర్యలు చరించేటట్లుగా ఫెడేలును తాకింది. కొండ కొండతో ఢీకొన్నట్లుగా తోచింది. ఏనుగు కుంభస్థలం పగిలిపోయింది. పాము చితికిపోయింది. అక్కడ నెత్తురు పడియే కట్టింది. తదీయ మరణస్థానంబు అవాచీన కైలాస నికటంబును సువర్ణముఖరి తటంబునగటం చేసి కాద్రవేయ భద్రగజంబులు రుద్రగణాకారంబులు దాల్చిరి. అమ్మహాలింగ మధ్యంబునందుండి కొండలరేని కూరిమి కూతుంతోడంగూడి చంద్రచూడామణి వృషభ వాహనారూఢుండై హృషీకేశ పితామహ ప్రముఖ బర్హిర్ముఖులు కొల్వం ప్రత్యక్షంబై మీకభీష్టంబులెయ్యవి అని ఆనతిచ్చుటయు సాష్టాంగ దండ ప్రణామంబులు గావించి ఇట్లని సన్నుతించిరి. ఆ ఏనుగు పాము మరణించిన ప్రదేశం దక్షిణ కైలాసం కావడంతో ఆ రెండు ప్రాణులు రుద్రంగణాకారం దాల్చాయి. ఆ మహాలింగం మధ్య నుండి హైమవతీ సమేతుడై వృషభ వాహనారూఢుడై చంద్రశేఖరుడు బ్రహ్మ విష్ణు మొదలైన దేవతలు తనను కొలుస్తూ ఉండగా ప్రత్యక్షమై మీ కోరిక ఏమిటి అని అడిగాడు. ఆ జీవులు రెండు పరమేశ్వరుని సాష్టాంగ దండ ప్రణామాలు చేసి ఇలా సన్నిధించాయి. ఇక్కడ ధూర్జటి మహాకవి చక్కని రగడ రచించాడు.
జయ జయ కలసీసుత గిరికన్యా శైవలినీ తట కల్పమహీరుహ జయ జయ దక్షిణ రజత క్షితిధర సంయమి సేవిత పాద సరోరుహ జయ జయ పీన జ్ఞాన ప్రసవాచల కన్యాకుచ దృఢ పరిరంభణ జయ జయ కృత దుర్గాధరణీధర సామ వినోద విహార విజృంభణ జయ జయ భారద్వాజాశ్రమ నవ సరసిజ కేళీవన పరితోషిత జయ జయ నీలక్ష్మాధర పుణ్యస్థల కాపాలిక భాషిత భూషిత జయ జయ మోహన తీర్థాలోకన సంభ్రమరత భవబంధ విమోచన జయ జయ శిఖితీర్థాశ్రిత యోగీశ్వర మానస సంవిత్సుఖ సూచన జయ జయ సహస్రలింగాలయ దర్శన మాత్ర స్థిరామోదాపాదక జయ జయ ఘన మార్కండేయ మునీశ్వర తీర్థ నిషిక్త విపచ్ఛేదక జయ జయ నిర్జర నాయక తీర్థస్నాతక జన కలుషేంధన పావక జయ జయ కరుణేక్షణ రక్షిత నిజ చరణారుణ పంకేరుహ సేవక.
ఈ సంసార పయోదధిలోనబడి మేమిదీది దేహంబుపైనా సల్మానక తేలుచున్ మునుగుచున్ ప్రాణప్రయాణోన్ముఖాయాసంబుల్ శత సంఖ్యలోర్చితిమి దేవా మమ్ము రక్షించి మిథ్యా సౌఖ్యంబులు చాలు నిత్య సుఖమిమ్మాయంచు ప్రార్థించినన్. ఈ సంసారమనే సముద్రంలో ఈది ఈది దేహముపై కాంక్షలు తీరక మునుగుతూ తేలుతూ ప్రాణాలు కోల్పోతున్న శ్రమను ఎన్నో జన్మలుగా అనుభవిస్తూ వచ్చాం. ఇక ఈ మిథ్యా సౌఖ్యాలు చాలించు తండ్రి, మాకు నిత్య సౌఖ్యదాయకమైన మోక్షాన్ని ప్రసాదించు దేవా అని ప్రార్థించాయి. డాయన్ పిల్చుక వారి నిద్దరను అఖండ జ్ఞాన రూపంబును వ్యాయామంబు సదృశ వస్తువు సమయాకారమున్ పుష్కర ప్రాయంబున్ విమలంబునైన తన సర్వవ్యాపక జ్యోతిలో సాయుజ్యంబనగూర్చే దేవతలకు ఆశ్చర్యంబు సంధిల్లగన్. కరుణాసముద్రుడైన పరమేశ్వరుడు ఆ రెండు ప్రాణులను దగ్గరకు తీసుకొని అఖండ జ్ఞానస్వరూపము, విమలము, అవాంగ్మానసగోచరము, కాలస్వరూపము, గగనాకారము, నిర్మలము అయిన తన సర్వవ్యాపకమైన జ్యోతిలో చేర్చుకుని సాయుధ్యాన్ని ప్రసాదించాడు. ఇది చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. ఆలిన్ కూడుక క్రంబరను ఆలింగమునందు కలసెను అది మొదలుగా చంద్రాలంకారుడు జగతీపాలక శ్రీకాళహస్తిపతి అనవరగెన్.
ఆ విధంగా పాము ఏనుగులకు సాయుధ్యాన్ని ప్రసాదించిన ఈశ్వరుడు పార్వతీ సమేతుడై ఆ లింగమునందు కలిసి అదృశ్యమైపోయాడు. అప్పటి నుండి చంద్రచూడాలంకారుడైన మహేశ్వరుడు శ్రీకాళహస్తీశ్వరుడుగా ప్రసిద్ధికెక్కాడు. భక్తుల పేర్లని తన నామంగా స్వీకరించిన దయాద్రమూర్తి శ్రీకాళహస్తీశ్వర స్వామి. సాలెపురుగు, పాము, ఏనుగు చేసిన పూజా విధానాలు వేరు కావచ్చు, కానీ అంతఃసూత్రమైన భక్తి ఒక్కటే. పరమేశ్వరునికి కావలసింది నిర్మలమైన భక్తి మాత్రమే. ఈ భావాన్ని సూచిస్తూ నేను రాసిన పద్యాన్ని అవతరించండి. యుక్తిని లోతగట్టినది ఉన్నత గోపుర మందిరములన్, భక్తిని పన్నగమ్మిడెను భవ్య ఫణాగ్ర విశేషరత్నముల్. శక్తిని చేసే సామజము చక్కని పూజలు పత్రితోడుతన్, భక్తియే మూల సూత్రమని భక్తియే మూల సూత్రమని భర్గుడు కైకొని నొక్క రీతిగన్, భక్తియే మూల సూత్రమని భర్గుడు కైకొని నొక్క రీతిగన్. ఈ కథని ఆలకించిన వారికి, ఆదరించిన వారికి, ఆశీర్వదించిన వారికి అభివందనాలు, నమస్సులు.